2019 నుండి ఇప్పుడు ఈ 3.5 సంవత్సరం లెక్క కట్ ఆఫ్. ఆయన 5 సంవత్సరాలు, నాకు 3.5 సంవత్సరం. ఈ రోజు లెక్కేద్దాం. ఆయన కన్నా అభివృద్ధి తగ్గింది అంటే నేను రాజీనామా చేసేస్తాను. మాట మాట చెప్తున్నా, రాజకీయాలకి రాను, రాజకీయాలు కూడా ఉండను. గ్రామాల్లో కూడా పోదాం, ఏ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరిందో అడుగుతాం. ఏదంటే అది నోటికి వచ్చినట్టు మాట్లాడుతాం కదా. గ్రామాల్లో పోదాం రా, ప్రతి ఇంటికి పోదాం రా, ప్రతి ఇంటికి తిరుగున్నా రా, నా జతలో నాతో పాటు నేను అడుగుతా, అమ్మ ఆయన ఉన్నప్పుడు బాగుందా, ఇప్పుడు నేను ఉన్నప్పుడు బాగుందా? వాస్తవమే కదా. లేదా నువ్వే అడుగు, లేదమ్మా ఎమ్మెల్యే ఆయన ఉన్నది బాగుందా, లేదో నేను ఉన్నప్పుడు బాగుందా, నువ్వు అడుగు. నిజమా కదా నేను చెప్పింది? ఎవరు మీ పార్టీ నాయకులతో మా పార్టీ నాయకులతో మనం ఇద్దరే పోదాం. అమ్మ అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా? నిజమా కదా నేను చెప్పేది? కాబట్టి మీరు అట్లన్నా చేయండి, అంతేగాని ఇంకెలాగో పార్టీ మూసైపోతున్నారు. తెలుగుదేశం పార్టీని రానున్న రోజుల్లో పార్టీ పూర్తిగా మూసైపోతున్నారు. హైదరాబాద్కి అంకితమైపోతున్నటువంటి చంద్రబాబు నాయుడిని మనం ఎంత పట్టుకొని మూగులాడినా ఏమీ రాదు. సన్నాసి సన్నాసి రుద్దుకుంటే బూడిద తప్ప వేరే ఏమి రాలుతుందా చెప్పండి? కాబట్టి మనం విజన్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఏమి మీ గ్రామాల్లో బిడ్డలకు మంచి జీవితం ఇవ్వాలి, వాళ్ళు ఇంగ్లీష్ పాఠాలు నేర్చుకోవాలి. విధానం తప్పుగా చెప్పండి. నేను అడుగుతా ఉన్నా కదా, నేనే వస్తా, నువ్వేం మాట్లాడుతావు? నాకు ఒక ఫోన్ చేయించు, పలానా రోజు పలానా తేదీ పలానా గ్రామ పంచాయతీ పోయి కూర్చుందాం. ఆ ఊరు అందరూ చెప్తారు కదా ఏమేమి జరిగిందని. లేదా ఏదైనా సమస్య ఉంటే మా వాళ్ళ అప్పటికప్పుడు చేసి చూపిస్తాం ఆడే. అంతేగాని వాళ్ళు చెప్పే కల్లిబుల్లి మాటలు ప్రజలు నమ్మకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీదే. ఎందుకంటే మన ప్రజలు ఏమంటే ఇప్పుడు ఆయన పెద్ద ఆయన చెప్పినాడు ఒక మైక్ ఎత్తుకొని అట్లా ఆలోచిస్తారు ఒకసారి, అయ్యో పోతే పోనీ ఈసారి ఏమో చేసేస్తారు. ఇప్పుడు మనం 15,000 ఇల్లు ఈ నియోజకవర్గంలో ఇచ్చాం. ఆయన సొంత మండలం పంచాయతీలో 1650 ఇల్లు ఇచ్చాం ఈ 3.5 సంవత్సరంలో. కరోనా వచ్చి కూడా సరే నువ్వేం ఇచ్చావు లెక్క తీసుకుందాం. ఎలక్షన్ వారం ముందు ఇచ్చే లెక్క వస్తాయా, లేదా అధికారంలోకి వస్తాయని ఇచ్చే లెక్క వస్తాయా?
కాబట్టి అన్నీ కూడా చర్చించుకుందాం. నాకేం మీలాగా ఆవేశం లేదు, నేనేదో మీలాగా ఆవేశపడి మాట్లాడాల్సిన అవసరము నాకు లేదు. నువ్వు మాట్లాడుతున్నావు, మేము ఓపికగా చూసాం, నువ్వు చాలా రెచ్చిపోతున్నావు కాబట్టి మేము మాట్లాడాల్సి వస్తా ఉంది. ఏ రోజు వాళ్ళు మా సైన్యం చాలా పవర్ఫుల్ గా ఉంది. మేము మా నాయకుడు గట్టిగా ఇట్లా అది పట్టుకున్నారు, అంతే గుర్తుపెట్టుకోండి. మీరు అనుకుంటున్నారు ఏమని, మాకు అధికారం ఇస్తే మేము ఏమో చేసేస్తాం, మేము వస్తే మీ ఖాతా తెరుస్తామని. నువ్వు వచ్చే సంగతి దేవుడు ఎరక. ఇప్పుడు మేము ఆల్రెడీ అధికారంలో ఉన్నాము. మేము అంటే అయిపోయా. అలాంటి సిద్ధాంతం లేకుండా, అలాంటి సిద్ధాంతాలు లేకుండా మేము మా నాయకుడు అనిసి మా వాళ్ళే మనమంతా కూడా శాంతియుతంగా పోవాలి, ప్రజలకు సేవా దృక్పథంతో మనం పరిపాలన అందించాలి అనే తప్ప ఏ ఒక్కరు కూడా నేను ఛాలెంజ్ చేస్తా, మా కార్యకర్తలు, మా నాయకులు, మా సర్పంచ్లు, మా ఎంపీటీసీలు నిజంగా చెప్తాను, గర్వంగా తలెత్తుకొని తిరిగే విధంగా ఈ రోజు పరిపాలన అందుతా ఉంది. ఎందుకంటే ఏ ఒక్కరు కూడా ఎక్కడ తప్పులు చేయకుండా నేరుగా ప్రజల్లోకి వెళ్ళే ధైర్యం మా వాళ్ళకు ఉంది. ఇద్దరు చేసుకుందామంటే నువ్వు యాడికి చెప్తే ఆడికి వస్తా. అందరూ కూడా ఇప్పటికే లేట్ అయిపోయింది, ఆలస్యం అయిపోయింది. అవ్వాతాతలు, ఇక్కడ విచ్చేసినటువంటి యువత, వాలంటీర్లు, సచివాలయ కన్వీనర్లు, ఇదంతా గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు ఏదైతే ఉత్సాహంతో అబద్ధాలు అంటే తీర్చే పని లేదు కదా, అదే మళ్ళీ రాదు కదా. ఎందుకు ఈ మాట చెప్తారంటే, ఆయన ఎమ్మెల్యేగా 20 సంవత్సరాలు ఉన్నాడు. ఎన్నిసార్లు ప్రతి గడపకు వెళ్ళాడు? నేను అడుగుతా ఉన్నా. నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ఒకసారి పూర్తి చేసి రెండోసారి నియోజకవర్గం తిరుగుతా ఉన్నా. అది కూడా కరోనా వచ్చిన దానివల్ల, లేకుంటే మూడోసారి తిరిగేవాడిని. తిరిగి నేనేదో ఆయన చెప్పిన పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు లేకపోయినా, పెద్ద పెద్ద కంపెనీలు లేకపోయినా, వాళ్ళకి ఏదో చిన్న చిన్న సమస్యలు ఊర్లో ఉంటాయి కదా, వాళ్ళ ఇంట్లో ఏదో చెప్తే అప్పటికప్పుడు అధికారులు చెప్పి నాయన ఇది చేసి కనీసం నేను మళ్ళీ వచ్చే లోపల వాళ్ళు నా సమస్య చెప్పుకున్నా చేసి పెట్టండి అడుగుకొని చేపిస్తా ఉన్నాను. నువ్వు ఎన్నిసార్లు తిరిగావు? ఏ గ్రామ పంచాయతీలో లేదంటే ఎన్ని గడపలు తిరిగావు? నువ్వు 4 సార్లు శాసనసభ్యుడు అయ్యావు. ఆ లెక్కన నువ్వు ఇప్పటికీ 4 సార్లు అంటే ఒక్కొక్కసారికి 3 సార్లు తిరిగినా 12 సార్లు తిరిగినా పోయినావా ఎప్పుడన్నా? ఎలక్షన్ కొరకునే నీ ఉద్యోగం, ఎలక్షన్ అయిపోతే మళ్ళీ నీది నిరుద్యోగం. అంటే నువ్వు జనాల్లో పోలేవు, ప్రజల్లో పోయి నీ కష్టం ఏమి అడగలేవు, అంతే కదా. ఎవరో నాయకులు ఉంటారు, వాళ్ళు పోవాలి.
అదే నేను ప్రతి గడపకు పోతాను. నా వల్ల ఏదైనా హాని జరిగింటే వాళ్ళని అడగని, లేదు ప్రభుత్వం వల్ల వాళ్ళకి అన్యాయం జరిగింటే నన్ను అడగని, నేనే కదా బాధ్యుడు. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. అవన్నీ ఏమీ చెప్పడు. వస్తాడు, ఏదో ఒక రకంగా వాళ్ళ కార్యకర్తలు కొంచెం ఉత్సాహంగా కొంచెం బాగా ఇది చేయాలని చెప్పి, "ఏయ్, మనం అధికారంలోకి వస్తాం, లెక్కకు లెక్క, అది చేస్తాం, ఇది చేస్తాం" అని వాళ్ళందరినీ రెచ్చగొట్టేసి పోతా ఉన్నారు తప్ప, రెచ్చగొట్టే విధానం వల్ల నీకు కలిగే ఉపయోగం ఏమి? నువ్వు పో, గడప గడప ఇప్పుడు నేను పోతాను కదా, నువ్వు నాకన్నా ముందు పోలేవు, నాకన్నా వెనక్కి పో. నాకన్నా ముందు పోతే ఇది అధికారం వానికి ఇచ్చినారు కదా, వాడు వస్తాడు, వాడు చెప్పండి సమస్య అన్నాడు. లేదు, నువ్వు రాసి మాకు పంపించు, ఓ, చూడు, మీ అధికారంలో ఉన్నారు, మీరు ఈ పని చేయండి, మేము చేస్తాం. అది వదిలేసి ఆడుండే ప్రజలను రెచ్చగొడుతూ, ఆడుండే యువతను రెచ్చగొడుతూ, పాపం అమాయక ప్రజలను బలి చేయొద్దని నేను మరీ మరీ కోరుకుంటూ, ఇప్పటికే చాలాసార్లు చెప్పా, నీకు చెప్పేది ఉండదు. మేము కూడా గేట్లు ఎత్తేయాల్సి వస్తుంది. నువ్వైనా చెప్తాను, అధికారం వచ్చిన తర్వాత చేస్తామని చెప్తున్నాడు. నేను కూడా వాళ్ళ మాయ మాటలు నమ్మి ఆడికి పోయి కనీసం తాగేదానికి నీళ్ళు లేకుండా పోయినాయి ఈ గ్రామాల్లో అంతా కూడా ట్యాంకర్లు దొరుకునే పరిస్థితి ఉండింది. నేను కూడా అందుకనే పార్టీ మారిపోతాను, చెరువులన్నీ కూడా నిండిపోయినాయి చెప్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తే చెరువులు నిండినాయి, గ్రామాల్లో ప్రజలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు, ఎవరి చేతి వాళ్ళు చేసుకుని నెమ్మదిగా ఉన్నారు. ఆయన జీవితం కూడా నాశనం చేశాడు చెప్తా ఉన్నాడు. ఆయన హేమంత్ అన్న జీవితం కూడా నాశనం చేశాడు పిలుచుకొని పోయి. ఆయన బాధపడతాడు ఇప్పుడు. నా చెవిలో చెప్తాడు, చెప్పలేక మైక్ ఇచ్చాను అంతే చెప్పినాను. కాబట్టి మీరు అన్ని ఆలోచించండి. చంద్రబాబు నాయుడు అసలు ఓటు అడిగే హక్కు కూడా కోల్పోయాడు ఈ రాష్ట్రంలో.